నమస్తే, welcome to Sri media. Revanth Reddy, నీకు సిగ్గు శరం ఉంటే మాకు యూరియా కొరత లేకుండా చూడు. ఈ ప్రభుత్వం అంత వేస్ట్ ప్రభుత్వం ఇంకా ఎప్పుడు రాదు రాబోదు అంటూ మండిపడ్డ రైతులు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మడూరు ప్రాథమిక సహకార సంఘం వద్ద యూరియా కోసం రైతుల అవస్థలు. యూరియా తిప్పలతో మా రైతులు సస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే దొంగల రాజ్యం. పదేళ్లలో లేని యూరియా కొరత ఇప్పుడు ఎందుకు వచ్చింది? రేవంత్ రెడ్డి, మైనంపల్లి రోహిత్ వస్తే వాళ్ళ సంగతి చెప్తాం అంటున్న రైతులు.
నీకు సిగ్గు శరము, మాకు ఇయ్యల్ల బేస్తారము, మళ్ళా బేస్తారం వరకల యూరియా అనేది కొరత ఏడా ఉండకుండా రోడ్డు ఉన్నదనుకో. మళ్ళోసారి ఊరు రేవంత్ రెడ్డి గాని ఎవ్వరు గాని రోహిత్ గాని రోహిత్ గాని వచ్చిండనుకో, మేము నిలదీసి అడిగినాడు జవాబు చెప్పాలి. దయచేసి నాకు ఇదే ఇది చెప్తున్నా, అధికారులు ఎవరైనా సరే, కాంగ్రెస్ నాయకులు ఎవరైనా సరే రమ్మను, మాట్లాడమను. ప్రతి ఒక్క ఊళ్ళో తిరిగి మేము ఏడికైనా సిద్ధమే. ఈ యూరియా కొరత పన్నెండేళ్ల కొలి ఎన్నడూ లేదు, ఇప్పుడు వచ్చింది ఆడోళ్లకు మొగోళ్లకు అందరికి ప్రతి ఒక్కలకు. అందుకనే ఏమంటున్నామంటే ఎకరున్నోడు ఎకర నాటేసుకుంటాడు, రెండు ఎకరాలు రెండు ఆ రెండు ఎకరాలకి ఇట్లా ఎకరకి ఇట్లా ఈ బాధ మాకు. ఆడోళ్ళని ఎత్తుకొచ్చుకోవాలి కలుపులకి వెళ్ళి ఐదు వందల కైకిలు పెట్టుకొని పొట్ట గడిచే కైకిలు ఎత్తుకొచ్చుకొని లైన్లో కట్టు పెట్టుకున్నారు. ఇది బాధ మాది. రేవంత్ రెడ్డి గారు దయచేసి చెప్తున్నా, నీకు దండం పెట్టి చెప్తున్నా. ఇప్పుడు ఎప్పుడు పెట్టలే, పన్నెండు నాడు పెట్టినాం లైన్లు, కామరేడు తెచ్చుకున్నాం, ఇడబడి తెచ్చుకున్నాం, అంతా తెచ్చుకున్నాం. ఇక మళ్ళా ఇప్పుడే ఈ ప్రభుత్వం అంతా వేస్ట్ ప్రభుత్వం, ఎప్పుడు కాదు కాబోదు, అసలే జీవితంలో కాదు. భూలు పడుతున్నా చెప్పు, నీకు ఒకసారి చెప్పాలి, ఆ రాజకీయ నాయకులకు చెప్పాలి. కింద వచ్చి నా ప్రభుత్వం అని చెప్పమాను, నేను మాట్లాడతా. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి ఇదే ఇదే ప్రభుత్వం, ఇప్పుడే మళ్ళా ఊరియా గురించి, మరి ఊరియా గురించి ఇప్పుడే ఈ ఈ మేము సస్తున్నామే రైతులం. ఆరి వస్తుందో రాదో సల్లన్నాయి, చల్లకపోతే రాదా. ఆ సావన్నా ఉరి పెట్టుకుంటే కావరపడి సచ్చిండు ఆయనకి ఐదు లక్షల రాజ్యం ఇది. ఇష్టమున్నట్ట మాట్లాడు, మరి ఇవ్వడం లేదు. దొంగల రాజ్యం ఇది, అస్సలు దొంగలు. కాంగ్రెస్ ప్రభుత్వమే దొంగల రాజ్యం.